10వ తరగతి 1వ పాఠం దానశీలం కవి పరిచయం.
కవి బమ్మెర పోతన. కాలం సాధారణ శకం 15వ శతాబ్దం. పోతన గారి నివాసం జనగామ జిల్లా బమ్మెర గ్రామం. సహజ పండితుడుగా ప్రసిద్ధులు. వీరి తల్లిదండ్రులు లక్కమాంబ, కేసన. పోతన గారి రచనలు వీరభద్ర విజయం, భోగిని దండకం, శ్రీమదాంధ్ర భాగవతం, నారాయణ శతకం. మానవ మాత్రులైన రాజులకు తన గ్రంథాన్ని అంకితం చెయ్యనని, భగవంతుడిచ్చిన కవితా కళను భగవంతునికే అంకితం చేస్తానని చెప్పి తన భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రునికే అంకితం చేశాడు. శబ్దాలంకారాల సొగసుతో భక్తిరస ప్రధానంగా ఇతని రచన సాగుతుంది. పండిత పామర జనరంజకంగా రాయడం పోతన ప్రత్యేకత. ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణీ కళ్యాణం మున్నగు ఘట్టాలలోని పద్యాలు ప్రతి తెలుగువాడికి కంటతా వస్తాయి. పోతన రచనాశైలి, మధుర భక్తి తర్వాత కవులకు ఒరవడిగా నిలిచాయి.